Welcome to my channel. Like, subscribe, share.
Hi, hello, this is Shweta. Welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే తప్పకుండా హైప్ మీద క్లిక్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేయండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part 75. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అలాగే ఈరోజు టెస్ట్ కొంచెం జంప్ అవుతూ వస్తుంది కదా, మేబీ నాకు తెలిసి ఈరోజు రాకపోవచ్చు. ప్లీజ్ అందరూ ఒకసారి చూసి ఈ రోజు ఎడిటింగ్ ఎలా ఉంది, మీకు సాటిస్ఫాక్షన్ గా ఉందా లేదా అనేది ప్లీజ్ నాకు చెప్పండి. ప్లీజ్ ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు ఎలా ఉంది అనేది మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు తెలిసేది. దాన్ని బట్టి నేను ఇంకేదన్నా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా అనేది చూస్తాను. ప్లీజ్ కామెంట్ చేయండి. గారు, మనం ఎక్కడికి వెళ్తున్నాము అని శాంతి గారు అడగగానే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాము అని చెప్తాడు. ఆ మాట వినగానే బెదిరిపోతుంది శాంతి. వెంటనే సర్దుకొని అక్కడికెందుకు బాబు అంటుంది. నిన్న అక్షిత సర్జరీ చేసింది కదా, రూల్ ప్రకారం ఒకసారి చెక్ చేయాలి, అందుకే వెళ్తుంది. మరి నన్నెందుకు తీసుకెళ్తున్నారు అని అడుగుతుంది శాంతి. అత్తయ్య, మీరు ఏమైనా అడగాలి అంటే అడగండి, కడగాలి అనుకుంటే కడగండి మెల్లిగా చెప్తాడు అగస్త్య. అక్షిత చాలా సీరియస్గా ఉంది. నిజానికి అసలు తనకి వెళ్ళడమే ఇష్టం లేదు, కానీ అగస్త్య బలవంతంగా తీసుకెళ్తున్నాడు. అదే చివరిసారిగా ఆయనని కలవటం. ఏం మాట్లాడతారో మాట్లాడండి, ఇక మరొకసారి కలవడానికి వీల్లేదు అని చెప్పేశాడు అగస్త్య. అసలు తల్లి కూతుర్లకి ఇప్పుడు కలవడమే ఇష్టం లేదు, మళ్ళీ ఇంకొకసారి ఎందుకులే అనుకుంటున్నారు. అక్కడ మినిస్టర్ అక్షిత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈలోగా ఆశ్రిత మీరా కూడా వచ్చారు. నాన్న ఎలా ఉంది? ఏవండి మీకేం కాలేదు కదా అని ఇద్దరూ చెరోవైపు చేరి నిలబడి అడుగుతారు. నేను బానే ఉన్నాను, ఒక రకంగా చావంచు దాకా వెళ్ళి బ్రతికి బయటపడి వచ్చాను అంటారు. కరెక్ట్ టైంకి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు, అక్షిత నన్ను బ్రతికించింది అంటారు మినిస్టర్ గారు. అంతా నీ వల్లే, చూసుకోవాలి కదా చేసినప్పుడు. ఇంకా నయం ఆయనకేం కాలేదు, నా పసుపు కుంకాలు గట్టివి అంటుంది మీరా. నేనేమైనా కలగన్నానా? అక్షిత పక్కకి వెళ్తుంది, అవి డాడీకి తగులుతాయని నిర్లక్ష్యంగానే మాట్లాడింది ఆశ్రిత.
తండ్రికి అలా అయ్యింది అని కొంచెం కూడా ఫీల్ అవ్వట్లేదు ఆశ్రిత. ఏవండి, మీకు ఒక విషయం తెలుసా? మీరిప్పుడు ఎలక్షన్ జరగకపోయినా కానీ మినిస్టర్ అయిపోయినట్టే అంటుంది మీరా. అలా ఎలా? ఎలక్షన్ జరగకుండా నేను మినిస్టర్ని ఎలా అవుతాను అని అడుగుతారు మినిస్టర్ గారు ఇంకా ఆశ్చర్యపడుతూ. మీ మీద జరిగింది కదా, అది మీకు అపోజిషన్ వాళ్లే చేశారని మీడియా వాళ్ళంతా కోడే కూస్తున్నారు. ఆటోమేటిక్గా మీకు సానుభూతి ఓట్లు అన్నీ పడతాయి, ఇక మీరు మినిస్టర్ అయిపోయినట్టే అని చాలా గొప్పగా చెప్పింది మీరా. నిజంగానా అని ఒక నవ్వు నవ్వాడు మినిస్టర్. అప్పుడే పిఏ లోపలికి వచ్చి అగస్త్య అక్షితని తీసుకుని వస్తా అన్నారు అని చెప్పి వెళ్ళిపోతాడు. పిచ్చా మీకు? ఇప్పుడు వాళ్ళిక్కడికి రావడం అవసరమా? ఏం పని లేదా అని కోపంగా అరుస్తుంది ఆశ్రిత. వాళ్ళని నేనే పిలిపించాను, ఎందుకంటే నాకు సర్జరీ చేసింది, ఎలా ఉందో ఏంటో నా కండిషన్ ఏంటో తెలుసుకోవద్దా? ఇంకొక డాక్టర్ని పిలిస్తే మీ కండిషన్ ఏంటో చెప్పరా అని విసుక్కుంటుంది ఆశ్రిత. ఇంకొక డాక్టర్ నా రిపోర్ట్స్ చూసి చెప్పిన దానికి నాకు సర్జరీ చేసిన అక్షిత నా గురించి నా హెల్త్ కండిషన్ గురించి చెప్పిన దానికి చాలా తేడా ఉంటుంది. అది తెలుసుకోవడానికి నేను తనని పిలిపించాను అంటాడు. ఎందుకో అక్షిత ఈ టైంలో ఇక్కడికి రావడం ఆశ్రితకి ఇష్టం లేదు. ఇక వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్షిత లోపలికి వచ్చింది. మామూలుగా రాలేదు, డాక్టర్ అక్షితలాగా వచ్చింది. అక్షిత డాక్టర్ లాగా రావడంతో వీళ్ళిద్దరూ సైలెంట్ గా పక్కకు జరిగారు. ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంది. అక్షిత వైపు అలాగే చూస్తూ బానే ఉన్నాను అంటాడు. వెంటనే అక్కడ ఉన్న రిపోర్ట్స్ తీసుకొని అన్నీ ఒకసారి చెక్ చేస్తుంది. అక్షితని కనుల నిండా నింపుకోవాలని మరీ చూస్తున్నారు మినిస్టర్ గారు. ఆ చూపుకి అర్థమేంటో తనకే తెలియాలి. రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి, ఇక మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటుంది. మీకు సర్జరీ చేశాను కాబట్టి ఒకసారి మిమ్మల్ని చూడాలి, అందుకే చూశాను. చెప్పాను కదా, మీ ఇష్టం, ఎప్పుడైనా వెళ్ళండి అంటుంది. ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఒక 15 రోజుల వరకు ఈ మెడిసిన్స్ వాడాలి అంటూ మెడిసిన్స్ రాసిస్తుంది. ఇక అంతా డ్యూటీ అయిపోయింది అన్నట్టు వెళ్తుంటే ఒక్క నిమిషం ఆగమ్మా అంటాడు. ఏంటో చెప్పండి అన్నట్టు ఆగింది కానీ మాట్లాడదు.
ఒకసారి ఇటు తిరిగమ్మా అంటాడు. ఆయన వైపు తిరుగుతుంది అక్షిత. అలాగే చూస్తున్నాడు కూతుర్ని. త్వరగా చెప్పండి, నాకు బయట పనుంది, నా కోసం పేషెంట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. చాలా thanks అమ్మా నన్ను కాపాడినందుకు అంటూ అక్షిత చెయ్యి పట్టుకుని చెప్తారు మినిస్టర్ గారు. అక్షిత తన చేతిని వెనక్కి లాక్కొని, డాక్టర్గా నా డ్యూటీ నేను చేశాను, ఇందులో మీరు నాకు thanks చెప్పాల్సింది ఏమీ లేదు అని గొప్పగా పొగడాల్సిన అవసరం కూడా లేదు అంటుంది. అంతే కదా, డాడీ తన డ్యూటీ తను చేసింది, మీరు ఎందుకు తనని ఆకాశానికి ఎత్తుతున్నారు అంటుంది ఆశ్రిత. నేను ఏ పని చేసినా నాకు బాగా కలిసి వస్తుంది అంటారు మినిస్టర్ గారు. అక్షిత మాత్రం ఎటో చూస్తూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు అక్కడి నుంచి పారిపోదామా వెళ్ళిపోదామా అని చూస్తుంది. కానీ ఏం జరిగినా అగస్త్య అక్కడే ఉండమని చెప్పాడు. కనీసం 10 నిమిషాలైనా ఉండమన్నాడు. అందుకే నోరు మూసుకుని ఉంటుంది. ఇప్పుడు కూడా నాకు మంచి జరిగింది, అది మీ అమ్మకి మీ మొగుడికి చెప్పు. చూసావా, తగిలితే తగిలాయి 4, కానీ సానుభూతి ఎక్కువగా సంపాదించాను. మరి నా కూతురు చేసిన తప్పుని అపోజిషన్ మీదకి పోయింది కాబట్టి తనకి శిక్ష పడదు. నేను మినిస్టర్ని అయిపోయాను అని గొప్పగా చెప్పుకున్నాడు మినిస్టర్ గారు. అదృష్టం అంటే మాదే, దురదృష్టం అంటే మీ తల్లి కూతుర్లది. అందుకే మీ ఇద్దరిని వదిలేసి ఇటువైపుకు వచ్చి ఇక్కడే ఉండిపోయాను. మీ అమ్మ చాలా మంచిది, ఆ మంచితనం నీకు కూడా ఉంది. అందుకే నా మీద అంత కోపంగా ఉన్నా కానీ నన్ను కాపాడావు కదా అని నవ్వుతూ ఉంటారు మినిస్టర్ గారు. అక్షిత సైలెంట్ గానే ఉంది, అన్నీ వింటూ ఉంది. ఏంటి ఈ దెబ్బతో మినిస్టర్లో మార్పు వస్తుంది, తను మంచివాడైపోతాడు, వాడికి జ్ఞానోదయం అయిపోయిందని చాలా ఊహించుకున్నట్టున్నావే. అంత సీన్ లేదు, నేనెప్పుడూ ఇలాగే ఉంటాను. ఒక రకంగా ఇలా ఉంటేనే నేను రాజకీయ నాయకుడిగా ఉన్నట్టు లెక్క. లేదంటే నేనెప్పటికీ మామూలు మనిషిలానే ఉంటాను. అలా ఉండడం నాకు ఇష్టం లేదు. నేను స్పెషల్గా ఉండాలి. చెప్పాను కదా, మీ అమ్మ నువ్వు త్యాగాలు చేయడానికి మాత్రమే పుట్టారని. లేకపోతే నువ్వెంత పిచ్చిదానివో చూడు. ఒక పక్క నా కూతురు నిన్ను ప్రయత్నించింది, కానీ నువ్వేమో మరీ పిచ్చిదానిలాగా వచ్చి మళ్ళీ ఆపరేషన్ చేసి నన్ను బ్రతికించావు. నీ అంత అమాయకురాలు, నీ అంత పిచ్చివాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు అని మినిస్టర్ గారితో పాటు మీరా, ఆశ్రిత ముగ్గురు గట్టిగా నవ్వుతారు. పెద్దగా నవ్వింది అక్షిత.
నవ్వి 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 చాలా పెద్దగా నవ్వి చాలాసేపు నవ్వింది. తన నవ్వుకి వీళ్ళ ముగ్గురు సైలెంట్ అయిపోయారు. నువ్వెందుకు నవ్వుతున్నావు అన్నట్టు ఆశ్చర్యంగా ఉన్నాయి వాళ్ళ ముగ్గురు చూపులు. ఈ మిలీనియంలో నేను విన్న మొదటి జోక్ ఇదే. నేను చెప్పింది దాంట్లో జోకేముంది అంటారు మినిస్టర్ గారు. మీ ప్రాణాలు కాపాడాను అన్నారు కదా, అది జోకే కదా. ఆ మాట వినగానే ముగ్గురికి భయం వేసింది. మినిస్టర్ గారికైతే బీపీ అమౌంట్ పెరిగిపోయింది. అసలు నేను కాదు పిచ్చిదాన్ని, మీరు నన్ను చాలాసార్లు ట్రై చేశారు, కానీ ఒక్కసారి కూడా ఏం చేయలేకపోయారు. నిన్న కూడా నా భర్తని పెళ్లి చేసుకోవడానికి నన్ను మీ కూతురు ప్రయత్నించింది. ఇన్ని విషయాలు మీ గురించి తెలిసి కూడా మీ భార్య నేనే ఆపరేషన్ చేయాలని బ్రతిమలాడగానే వెంటనే ఎందుకు వచ్చాను అని ఒక్కసారి కూడా మీరు ఆలోచించలేదా? మినిస్టర్ గారికి చెమటలు పడుతున్నాయి. ఏం చేస్తున్నావు, ఏం చేసావో చెప్పు అని భయం భయంగా అడుగుతారు. అసలు నువ్వంటే నాకు ఎప్పుడూ ఇష్టం లేదు. నాన్న అనే పేరు మాట్లాడితేనే మా అమ్మతో గొడవ పడేదాన్ని. చివరి క్షణంలో నువ్వే మా నాన్నవని తెలిస్తే నిన్ను కాపాడమని నా చేతికి ఇచ్చి మరీ లోపలికి పంపిస్తే వేసేస్తాను, కాపాడుతానా ఆలోచించు ఒకసారి. భయంగా ఉంది ముగ్గురికి. అదే నా ట్రీట్మెంట్లోని స్పెషాలిటీ. ఇప్పుడు నీకు బాగా అయినట్టే, సారీ బాగా అర్థమైనట్టే ఉంటుంది. కొన్ని రోజులకి నీరసం మొదలవుతుంది. ఎందుకు ఏమైంది ఎందుకు అనేది ఎప్పటికీ అర్థం కాదు. హాస్పిటల్ చుట్టూ తిరుగుతావు, స్కానింగ్లు ఎక్స్రేలు ఏం తీయించినా ఏమీ బయటపడదు. మరికొన్ని రోజులకి కృంగి కుషించిపోతావు. మరికొద్ది రోజులకి మంచంలో పడి ఈగలు వాలినా కానీ వాటిని కూడా కోలుకోలేని పరిస్థితుల్లో ఉంటావు. అలా చేశాను. నువ్వు ఎంత హ్యాపీగా ఉండేది ఈ 10 రోజులే అనగానే ముగ్గురికి ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయారు. ఏం మాట్లాడుతున్నావు అని బలవంతంగా అడుగుతాడు మినిస్టర్ గారు. అక్షిత ముగ్గురు వైపు చూసి ఇంకా అర్థం కాలేదా? వాళ్ళ ముగ్గురు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. వాళ్ళ ముగ్గురు మొహంలోనే భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఏమనుకుంటున్నారు మీరు? మీ ఆవిడ నా దగ్గరకొచ్చి నా భర్తని కాపాడు, నువ్వే తనకి సర్జరీ చెయ్యాలని బ్రతిమలాడితే నేను పిచ్చి మొహందాన్లాగా వచ్చి నిన్ను బ్రతికించి వెళ్ళిపోతాననుకున్నావా? నిన్ను చంపడానికి తనే నాకు అవకాశం ఇచ్చింది. అక్షితని ట్రీట్మెంట్ కోసం అనవసరంగా పంపించానా అనిపిస్తుంది మీరాకి. నువ్వు ఎవరినైనా అంటే వాడాలి.
అది వాడాలి, లేదంటే ఇంకేదైనా వాడాలి. కానీ నాకు ఇవన్నీ అక్కర్లేదు. ఒకే ఒక్క నీడిల్, దాంతో నీ ప్రాణాలు అలా పైకి పంపించగలను అని చిటిక వేసి చెప్పేసింది అక్షిత. అదే ఈ అక్షిత స్పెషాలిటీ. ఏం చేసి చచ్చావో చెప్పి చావు అని ఇంకా ఎగబడుతుంది ఆశ్రిత. చెప్పాను కదా, ఏం చేశానో ఎవరికి తెలీదు. మీరు ఇండియాలో ఎక్కడికి తీసుకెళ్లినా ఎవరికి ఏమీ అర్థం కాదు. ఇండియాలోనే కాదు, America, Russia, China, Japan, Germany, మీ ఇష్టం, ఎక్కడికైనా తీసుకెళ్ళండి. మీ నాన్న చనిపోవడం ఖాయం అని ఆశ్రితతో చెప్పింది అక్షిత. మా అమ్మని నన్ను మోసం చేసినందుకు పగ తీర్చుకోలేనేమోనని భయపడ్డాను. కానీ నీ భార్య మాత్రం బంగారం. తనే వచ్చి నా చెయ్యి పట్టుకుని నా భర్తని కాపాడు అని నన్ను ఆపరేషన్ థియేటర్లోకి పంపించింది. ఇలాంటి భార్య దొరకడం నీ అదృష్టం అని మీరాని మెచ్చుకుంటూ ఉంటుంది అక్షిత. దొంగ చేతికి తాళాలిచ్చినట్టు నీకు సర్జరీ చేయమని నన్ను పంపించింది. దెబ్బ అదుర్స్ కదూ. ఇన్ని రోజులు మా అమ్మ పడిన బాధకి, ఒంటరిగా నేను పడిన ఆవేదనకి ఇదే నీకు సరైన శిక్ష అంటూ గొప్పగా గర్వంగా చెప్పింది అక్షిత. ముగ్గురికి మొహం మీద నెత్తుటి చుక్క లేకుండా తెల్లగా పాలిపోయింది. ఇప్పుడు నువ్వు చెప్పినంత నేను విన్నాను. నా భార్య కూతురు కూడా విన్నది. నన్ను చంపడానికి ప్రయత్నించారని మీ మీద కేసు పెడతాను అని ఆవేశపడతారు మినిస్టర్ గారు. అయ్యయ్యో, నేనిచ్చిన ట్రీట్మెంట్కి ఇలా ఆవేశపడకూడదు. మామూలుగానే తక్కువ రోజులు బ్రతుకుతావు. ఇలా ఆవేశపడితే గుటుక్కుమంటుంది మీ ప్రాణం. ఆ తర్వాత మీ ఇష్టం అంటుంది అక్షిత. ఏవండి, మీరు చచ్చిపోతే ఎలాగా? మీ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోండి అని సర్ది చెప్తుంది మీరా. ఏమన్నారు? నా మీద కేసు పెడతారా అని పెద్దగా నవ్వి, ఇంకా మీకు అర్థం కావట్లేదా? చెప్పాను కదా, ఇప్పుడు నేను చేసిన దానికి సాక్ష్యం లేదు. ఒకవేళ మీరు మినిస్టర్ గారు కాబట్టి నన్ను అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చినా వాళ్ళకి సాక్ష్యం దొరకదు. ఒకవేళ దొరికినా దాన్ని కోర్టులో రుజువు చేయలేరు. The great Goenka two family నా వెనకాలే ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా నా మొగుడున్నాడు. వాడు నాకు మాత్రమే మొగుడు, నీకు యముడు, కాలయముడు. అయినా వాడి గురించి నాకంటే నీకే బాగా తెలుసు కదా అంటుంది అక్షిత. అనవసరంగా నాతో పెట్టుకుంటున్నావు అని రెచ్చిపోతున్నారు. ఈ టైంలో కూడా ఆవేశపడతాడు మినిస్టర్. ఏం చేస్తారు అసలు? మీ ముగ్గురు ఏం చేయగలరు? రాగానే నన్ను అవమానించారు. ఒకే ఒక్క విషయంలో మీ ముగ్గురు మొహాల్లోకి ప్రాణభయం కల్పించేలా చేశాను. దాన్ని బట్టి అర్థం చేసుకోవద్దు నేను ఎంత తెలివైన దాన్నో. ఇక ఫైనల్గా మీకు మిగిలిన ఆప్షన్ ఒక్కటే, నువ్వు చేసిన తప్పులన్నీ ఒప్పుకొని జైల్లో లొంగిపో, కోర్టులో శిక్ష వేస్తారు, దాన్ని అనుభవించు. చివరి క్షణాల్లో అయినా కృష్ణారామ అనుకో, కాస్త పుణ్యం వస్తుంది. మర్యాదగా చెప్పు, నన్నేం చేశావు? నాకు ఇచ్చిన పాయిజన్కి విరుగుడు ఇవ్వకపోతే మీ అమ్మని అని ఇంకా ఆవేశపడుతున్నారు మినిస్టర్ గారు. ఈ ఆవేశం రావడం మీద అరవటం, ఇలా చెమటలు పట్టడం, ఇలా నరాలన్నీ పైకి ఉబ్బటం, ఇదంతా ఫస్ట్ స్టేజ్ అన్నమాట అనగానే కాస్త శాంతిస్తారు మినిస్టర్ గారు. ఈ టైంలోనే నువ్వు నన్ను బెదిరిస్తున్నావు అంటే ఇంక నీకు నీ కండిషన్ తెలియడం లేదు అంటుంది అక్షిత. ముగ్గురు పైకి గంభీరంగా కనిపిస్తున్నా కానీ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ఇంకా ఆ తర్వాత అప్పుడప్పుడు కళ్ళు తిరిగి పడిపోవడం, ఆ కారణంగా బీపీ డౌన్ అవ్వడం, అప్పుడప్పుడు నోట్లో నుంచి రావడం, ఎక్కడ పడితే అక్కడ నొప్పులు మొదలవుతాయి. అది సెకండ్ స్టేజ్ అన్నమాట. అప్పుడెప్పుడో కాదు, కానీ ఇప్పుడే నిలువెల్లా తడిచిపోయారు మినిస్టర్ గారు. నిజంగానే చనిపోతానా అనే భయం వేసింది. చావు భయం ఎంతటి వాళ్ళకైనా వణికిస్తుంది కదా. ఇక మూడో స్టేజ్ ఉంటుంది చూసావా, అది మహా దారుణంగా ఉంటుంది. అసలు ఆ స్టేజ్ రాకముందే నీకు చచ్చిపోవాలి అనిపిస్తుంది. ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, కళ్ళు అన్నీ లోపలికి పోతాయి, చిక్కి శల్యమైపోతావు. నోట్లో నుంచి బాగా రక్తం పడుతూ ఉంటుంది. పోనీలే రక్తం ఎక్కిద్దాము అంటే ఏది నీకు పనికిరాదు. లోపలికి ఎక్కించే కొద్దీ రక్తంతో వచ్చే వామిటింగ్స్ ఎక్కువైపోతాయి. ఇక నాలుగో స్టేజ్కి వచ్చేసరికి అని అక్షిత చెప్పబోయేలోపు ఇక ఆపు అని ముగ్గురు ఒకేసారి పెద్దగా అరిచేశారు. ఏంటి భయమేసిందా? వింటుంటే బాధగా ఉందా? నేను మా అమ్మ కూడా ఇంతకన్నా ఎక్కువే భయపడ్డాం, ఇంతకన్నా 100 రెట్లు బాధపడ్డాం. మరి మీ ముగ్గురికి అది తెలియాలి కదా, అందుకే ఇదంతా చేశాను అంటుంది అక్షిత. మీ చావు మీరు చావండి, నాకు సంబంధం లేదు, నేను వెళ్ళిపోతున్నాను అంటుంది అక్షిత. ఎక్కడికి వెళ్ళేది? మర్యాదగా దానికి యాంటీడోస్ ఇచ్చి వెళ్ళు, లేదంటే నిన్ను అప్పుడు తప్పించుకున్నావు, ఇప్పుడు కంఠం కోసేస్తాను అంటుంది ఆశ్రిత. అవునా, నిజమా? సరే అంటూ తన జోబులో ఉన్న సీజర్ తీసి ఇచ్చి, నా మెడ దగ్గర ఉన్న నరాలు కట్ చేయి, నేను చనిపోతాను, నాకేం బాధ లేదు, నా మీద పగ తీర్చుకో అంటుంది అక్షిత. మర్యాదగా యాంటీడోస్ ఇవ్వు. నేనివ్వనుగా, నువ్వు నాకు చంపినా నాకేం పర్లేదు, నేనేమీ బాధపడను. కాకపోతే నీ తండ్రి చావుని నా కళ్ళతో చూడలేకపోతున్నానని ఒక దిగులుంటుంది. మరేం పర్వాలేదు, నేను పైనుంచి చూస్తాను అంటుంది అక్షిత. మీ ముగ్గురు చాలా ఇబ్బందులు పడుతూ చనిపోవడం నా కళ్ళారా నేను పైనుంచైనా చూస్తాను తప్ప చూడకుండా ఉండను కదా. అప్పుడే డోర్ తీసుకుని లోపలికొచ్చిన అగస్త్య అక్షిత మెడ దగ్గర కత్తెర పెట్టుకొని ఉన్న ఆశ్రితని ఫోటో తీశాడు. అది గమనించిన ఆశ్రిత వెంటనే దాన్ని తీసి పక్కన పడేసి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది ఆశ్రిత. అయినా మేమేం చేయగలం చెప్పు, మీరంటే మినిస్టర్ గారి కూతురు, మేమంటే చిన్నవాళ్ళం కదా, మాకు సంబంధించిన సాక్ష్యాలన్నీ నీ దగ్గరే ఉన్నా నువ్వేం చేయలేవు, నోరు మూసుకుని పోరా అంటుంది. మీరా కాస్త రెచ్చిపోయి, నిజమే, నేనేం చేశాను, నీ తలలో వెంట్రుక కూడా తీయలేకపోయాను, అయినా నేనేం చేస్తే ఏం బాగుంటుంది, జనం చేత పాకిస్తాను, నువ్వు చేసిన స్కామ్లు స్కీమ్లు మొత్తం కలిపి న్యూస్ వైరల్ చేస్తాను, అప్పుడు ఓట్లు వేసిన జనమే వచ్చి నీ పంచె తీసి కూడా మరీ కొడతారు అంటాడు అగస్త్య. మమ్మల్ని బెదిరించాలని ప్రయత్నించకు, ఇప్పుడు సానుభూతి ఓట్లు కూడా నాకే, నేనే తప్పకుండా మినిస్టర్ని అవుతాను, ఇక మీ ఇద్దరూ నన్ను ఏమీ చేయలేరని ఎప్పటికీ కూడా ఇంకా గొప్పలే చెప్తున్నాడు మినిస్టర్. ఏదో ఇప్పటికైనా మారవేమో అని, సారీ మారావేమో అని ఒక అవకాశం ఇవ్వచ్చు కదా మా మామకి అని నా భార్యని లోపలికి పంపించాను, కానీ వెంటనే నీ బుద్ధి చూపించావు, నీలాంటి వాళ్ళు మారరు అని నాకు అర్థమైంది, అసలు అవకాశం ఇవ్వకూడదు అని పూర్తిగా తెలుసుకున్నాను. తెలుసుకొని ఏం చేయలేవులే కానీ ఇక బయటకు వెళ్ళు. ఓహో, మీ ముగ్గురు ఇంకో ప్రపంచంలో ఉన్నారా? ఒకసారి మీ సెల్ ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది మామా అంటాడు అగస్త్య. అసలే నా ప్రాణాలు పోతాయని అక్షిత చెప్తుంది, ఇప్పుడు ఈ దరిద్రుడు ఏం చేశాడో అనుకొని ముగ్గురు ఫాస్ట్ గా సెల్ ఓపెన్ చేసి చూస్తారు. ముగ్గురికి ఒక్కసారిగా కళ్ళు పెద్దవైపోతాయి. ఎందుకంటే మినిస్టర్ గారు మొదటి నుండి చేసిన దుర్మార్గాలన్నీ ఆన్లైన్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో అవి విచ్చలవిడిగా రిలీజ్ చేశాడు అగస్త్య.
అది చూసిన మినిస్టర్ గారు గుండె మీద చెయ్యి పెట్టుకొని అలాగే ఉండిపోయాడు. ఏవండి అంటూ మీరా, డాడీ అంటూ ఆశ్రిత దగ్గరికి వెళ్ళి ఏమైందని అడుగుతారు. పాపి చిరాయువు అంటారు. అప్పుడే ఆ దరిద్రుడు ఏమీ పోడులే, భయపడక్కర్లేదు అంటుంది అక్షిత. ముగ్గురు అక్షిత వైపు సీరియస్ గా చూస్తారు. నాకేం భయం లేదు అన్నట్టు పొగరుగా నిలబడింది అక్షిత. ఆ వీడియో చూస్తూ ఉంటే అక్షితని ఎలా చంపబోయింది, వాళ్ళ ఫ్యామిలీని ఎలా మోసం చేశారు, పెళ్లి చేసుకుంటానని చెప్పి ప్రెగ్నెంట్ అవ్వడం, మోసం చేసి అక్షితని కూర్చోబెట్టడం, ఆశ్రిత బేబీని కని వచ్చిన తర్వాత మళ్ళీ అక్షిత స్థానంలోకి రావడానికి ట్రై చేయడం, వాళ్ళ ఫ్యామిలీ మీద జరిగిన అటాక్స్ అవన్నీ చేయడానికి వైరల్ అవుతూ ఉన్నాయి. వాళ్ళ పాపాల చిట్టా ఒక్కొక్కటి బయటపడుతూ ఉంటే భయం వేసింది. ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని భయపడుతున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా శాంతి గారితో పెళ్ళయింది అనే ఫోటో కూడా రిలీజ్ చేసేశాడు అగస్త్య. అది చూసిన మినిస్టర్ గారికి కోపం వస్తుంది. ఒరేయ్ ఒరేయ్, ఎంత పనిచేసావురా, నా పదవికి ముప్పు తెచ్చావు కదా అని అరుస్తున్నారు మినిస్టర్. ఆహా, కాకపోతే నీ మీద అటాక్ జరిగిందని చెప్పి సానుభూతితో ఓట్లు సంపాదించి మినిస్టర్వి, ఆ తర్వాత చీఫ్ మినిస్టర్వి అవ్వాలని ప్లాన్ చేస్తే నేను ఊరుకుంటానా మామా? అలా ఎలా జరగనిస్తాను మామా అంటాడు అగస్త్య. నీలాంటి వాడు మాకు మినిస్టర్గా వద్దు. నువ్వు చాలా దుర్మార్గుడివి. నువ్వు చేసిన దుర్మార్గాలన్నిటికీ శిక్ష పడి తీరాల్సిందే అంటాడు అగస్త్య. ప్రజల్ని మోసం చేస్తూ, పార్టీ వాళ్ళని దగా చేస్తూ ఎన్నాళ్ళు ఇలా ఉంటావు? ఏదో ఒక రోజు మోసం బయటపడుతుంది కదా. ఇప్పుడు అదే జరిగింది. పాపం పండాలి. ఈ పాపం ఇప్పటికి పండిపోయింది. నేను చెప్తూనే ఉన్నాను, మా ఫ్యామిలీ జోలికి వస్తే నిన్ను మాత్రం వదిలిపెట్టను అని చెప్పాను కదా. అప్పటికి నీకు చాలా అవకాశాలు ఇచ్చాను, నువ్వు మారలేదు కదా. వీడు నన్నేం చేస్తాడులే అని నా మాటని పట్టించుకోలేదు. నా వార్నింగ్ ని పక్కన పడేశావు. నాకు తిక్కరేగేలా చేశావు. నేనేం చేస్తాను? నేను ఎన్నిసార్లు చెప్పాను, నువ్వు వినలేదు. ఇక ఎన్ని చెప్పినా నీకు వేస్ట్ అనిపించింది, అందుకే రిలీజ్ చేసేశాను అని అంటాడు అగస్త్య.
ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు? ఒక వీడియో తీస్తే దాన్ని నాశనం చేస్తావు, ఆ తీసిన వాళ్ళని చంపేస్తావు. కానీ ఇప్పుడు ఈ న్యూస్ దేశం మొత్తం చూస్తుంది. నువ్వెక్కడికి వెళ్ళినా తప్పించుకోలేవు. అసలు అడుగు బయట పెట్టగలవా అని నవ్వుతాడు అగస్త్య. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? పార్టీ పరువు పోయింది, నా ప్రతిష్టకి భంగం కలిగింది. ఇన్నాళ్ళు ఏర్పరచుకున్న సామ్రాజ్యం మొత్తం కూడా కూకటి వేళ్లతో సహా పెకిలించాడు వీడు. ఇప్పుడు నా ఆస్తిపాస్తులు పోతాయి. ఇన్నాళ్ల నుంచి నేను ఏర్పాటు చేసుకున్నాను, కొనుక్కున్న ప్రాపర్టీ అంతా గవర్నమెంట్ తీసేసుకుంటుంది. కాబట్టి మినిస్టర్గా ఉండి మోసం చేశానని నా మీద కంప్లైంట్ వెళ్ళింది. దానికి శిక్ష అనుభవించాల్సిందే. పైగా నేను చేసిన పనులన్నీ వరుసగా ఒక్కొక్కటి బయటకు వచ్చేశాయి. బాబా ఏదో ప్రవచనాలు చెప్పినట్టు ఒక్కొక్కటిగా అలా వస్తూ ఉంటే జనం చూశారు, పార్టీ వాళ్ళు కూడా చూసే ఉంటారు. ఇప్పుడు నా పదవి పోయినట్టే అని ఫీల్ అయిపోయారు మినిస్టర్. చావు బ్రతుకుల్లో ఉన్నాను కదా, సానుభూతి ఓట్లు పడతాయి, నేను చక్కగా మినిస్టర్ని అయిపోవచ్చు అనుకుంటే ఈ అగస్త్య అంత చెడగొట్టాడు అని తన వైపు కోపంగా చూస్తాడు మినిస్టర్. అంత కోపంగా చూడకు, లోపల ఉన్న వైరస్ ఇబ్బంది పెడుతుంది. నీకు కోపం ఎక్కువైతే థర్డ్ స్టేజ్ ఫస్ట్ వస్తుంది, ఆ తర్వాత నీ ఇష్టం అంటుంది అక్షిత. అత్తయ్య అని పిలుస్తాడు అగస్త్య. శాంతి లోపలికి వస్తుంది. మీరేమైనా జాగ్రత్తలు చెప్పాలంటే చెప్పేయండి, ఇక వెళ్ళిపోదాం. ఇలాంటి పాపాత్ముల దగ్గర ఎక్కువసేపు ఉండకూడదు అంటారు అగస్త్య. ఎవరికీ కనిపించకుండా, చివరికి అక్షితకి కూడా కనిపించకుండా ఎప్పుడు లోపల దాచి ఉంచే తాళి తీసి బయటకు తీసి మినిస్టర్ మొహాన విసిరి కొట్టి కోపంగా చూస్తుంది శాంతి. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? నాకైతే ఈరోజు ఎపిసోడ్ సూపర్ అనిపించింది. ఏం జరగబోతుంది ఏంటి అనేది పార్ట్ 76లో తెలుసుకుందాం. I hope మీ అందరికీ ఎపిసోడ్ బాగానే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. నాకు తెలిసి ఇంకొక మాక్సిమం 10 ఎపిసోడ్స్ కూడా ఉండకపోవచ్చు, ఈ లోపే స్టోరీ అయిపోతుంది. కొత్త స్టోరీని కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. అలాగే ఈ వీడియో ఎడిటింగ్ ఎలా వచ్చింది అనేది ప్లీజ్ మాత్రం కామెంట్ చేయండి. Thank you for watching. Bye.